దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యెహెజ్కేలు గ్రంథము 33వ అధ్యాయము 12వ వచనంలో దేవుడు ఈ మాట సెలవిస్తూ ఉన్నాడు. మరియు నరపుత్రుడా, నీవు నీ జనులకు ఈ మాట తెలియజేయుము. నీతిమంతుడు పాపము చేసిన దినమున అది వరకు అతడు అనుసరించిన నీతి అతన్ని విడిపింపదు. దుష్టుడు చెడుతనము విడిచి మనసు త్రిప్పుకొనిన దినమున తాను చేసియున్న చెడుతనమును బట్టి వాడు పడిపోడు. దేవుని బిడ్డలారా, దేవుడు నరపుత్రుడా అని ఒక నరుడికి చెప్పుచున్నటువంటి మాట ఇది. నీవు నీ జనములకు ఈ మాట తెలియజేయము. ఒక వ్యక్తితోని దేవుడు చెప్తున్నాడు, నీవు నీ జనములకు, నీ ముందట ఉన్నటువంటి నీ జనములు వారికి ఈ మాట తెలియజేయము. ఆ జనములకు ఏంటి మాట అంటే, నీతిమంతుడు పాపము చేసినటువంటి దినమున అది వరకు అతడు అనుసరించిన నీతి అతన్ని విడిపింపదంట. దేవుని బిడ్డలారా, ముందుగా నీవు నీతిమంతుడిగా న్యాయము కలిగినటువంటి వ్యక్తిగా నువ్వు జీవించి నీవు పాపము చేసినట్లయితే, ముందుగా నువ్వు నీతిగా ఉన్నావు కదా అని ఆ నీతిని బట్టి ఈ యొక్క పాపము చేయడం అనేది నీకు ఆ పాపము విడుదల కలగదు. దేవుని బిడ్డలారా, దేవుడు చెప్తున్న మాట అదే. దుష్టుడు చెడుతనము విడిచి మనసు త్రిప్పుకొనిన దినమున తాను చేసి ఉన్న చెడుతనమును బట్టి వాడు పడిపోడు. దుష్టుడు చెడుతనము విడిచిపెట్టాడట. విడిచిపెట్టి తన మనసును త్రిప్పుకొన్నాడట ఒక దినమున. తాను చేసిన చెడుతనమును బట్టి వాడు పడిపోడట. దేవుని బిడ్డలారా, ఏమండి, ముందుగా నీతిని చేసి తర్వాత పాపం చేసి ఉన్నాడు. ముందుగా చేసిన నీతిని బట్టి ఈ పాపం వారికి విడుదల జరగదు. దుష్టుడు చెడుతనము చేసి తన మనసును త్రిప్పుకొని ఆయన మంచివాడిగా ఉండడానికి తన మనసును ఆయన మలిచినాడు, త్రిప్పుకొని ఉన్నాడు, మనసును మార్చుకొని ఉన్నాడు. అలాంటి వాడు మరి ఎప్పటికీ కూడా పడిపోడు అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తూ ఉంది. అయితే ఈరోజు నీవు ఎలా ఉన్నావు?
దుష్టక్రియలు చేసినటువంటి వాడిగా నీవు ఉండి, తప్పుడు పనులు, తప్పుడు యొక్క ఆలోచనలు, తప్పుడు యొక్క క్రియలు, అబద్ధము, మోసము, ఎదుటివారిని మోసం చేయడం, ఎదుటివాడి మీద నెపములు మోయడము, అలాంటివి ఇంకా ఎన్నో ఉన్నాయి. దేవునికి వ్యతిరేకమైన మాటలు, వ్యతిరేకమైన తలంపులు, వ్యతిరేకమైనటువంటి క్రియ, మనుషులకి కూడా నీతిగా ఉండకుండా అన్యాయము చేసేటటువంటి స్థితి నీలో ఉండి, ఇలాంటి బ్రతుకు నేను ఇంకా జీవించను, ఇక చాలు, ఇక నుండనే నేను నా మనసును త్రిప్పుకొని నా మనసు మార్చుకొని నేను మంచి జీవితము జీవిస్తాను అని చెప్పేసి అని జీవించాలి అనుకున్నటువంటి వ్యక్తి ఇంకా మరెన్నడూ కూడా పడిపోడట దేవుని బిడ్డలారా. నువ్వు నీతిగా ఉండి న్యాయం అనుసరించి దేవుని మాట ప్రకారం నువ్వు జీవిస్తూ వెనుకకు తిరిగి పాపం చేసినట్లయితే, ఇంతకుముందు నువ్వు నీతిగా జీవించినటువంటి ఆ నీతి పాపము నుంచి నీకు విడుదలను కలగజేయదు. అందుకే దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. కీర్తనలు 86వ అధ్యాయము 5వ వచనంలో ఒక భక్తుడు అంటున్నాడు, ప్రభువా నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడవు, నీకు మొరపెట్టు వారందరి ఎడల కృపాతిశయము గలవాడవు. దేవుని బిడ్డలారా, దేవుడు దయాళుడు, క్షమించుటకు సిద్ధమైనటువంటి మనసు గలవాడు కూడా, నీకు మొరపెట్టు వారందరి ఎడల కృపాతిశయము గలవాడు. క్షమించుటకు సిద్ధ మనసు కలిగినటువంటి ఆ దేవుడు నీవు దుష్టుడి క్రియల నుంచి, దుష్టక్రియల నుంచి, వ్యర్థమైనటువంటి వాటి గురించి నీ మనసును మార్చుకొని, నీ మనసును త్రిప్పుకొని నువ్వు దేవుని వైపు, దేవుని బిడ్డగా, న్యాయాన్ని అనుసరించి బిడ్డగా నీతిగా నువ్వు జీవిస్తానని నీ మనసును మార్చుకొని ఉన్నావు చూడు, అలాంటి వారిని దేవుడు క్షమిస్తాడు. దేవుని బిడ్డలారా, తెలిసి పాపము అని తెలిసి, తప్పు అని తెలిసి తప్పు పని, పాపపు పని చేసిన వాడిని దేవుడు క్షమించడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నావు, ఏ స్థితిలో ఉండి దేవునికి నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నావు ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఆయన అంటూ ఉన్నాడు ఒక భక్తుడైతే, నువ్వు దయాళుడవి కదా, క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడవు. దేవుడు దయాళుడు, దేవుడు క్షమిస్తాడు. అలా నేను ఎన్ని పనులు చేసినా, ఎన్ని పాపములు చేసినా కూడా ఆయన క్షమిస్తాడు అనుకోవడము నీ మూర్ఖత్వం. దేవుడు క్షమించడు. దేవుడు బిడ్డలారా, ఆ భక్తుడు అంటున్నాడు, యెహోవా నా ప్రార్థన చెవియొగ్గుము, నా మనవుల ధ్వని ఆలకింపుము, నీవు నాకు ఉత్తరమిచ్చువాడవు గనక నా ఆపత్కాలమందు నేను నీకు మొర్రపెట్టెదను. ఆపద ఎప్పుడు వస్తుంది? కత్తి పట్టుకున్న వాడు కత్తితోనే హతమవుతాడంట. పాపము చేయవాడు వాడిని పాపము పట్టుకుంటుంది. పాపం పట్టుకున్నప్పుడు వాడికి అపాయమే, అది ఆపత్కాలమే. ఆ ఆపత్కాలంలో దేవునికి మొరపెడుతూ ఉన్నాడు, దేవా నన్ను క్షమించు, ఇక నేను ఇవి చెయ్యనయ్యా, నా ప్రాణమును కాపాడు, నా ప్రాణము తీయజూచి వారు ఉన్నారు ఇక్కడ అని దేవుని వైపు తిరిగి తన మనసును మార్చుకొని దేవుని యొద్ద నుండి క్షమాపణ పొందుకునేటటువంటి కుమారుడిగా ఉంటూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. అలాంటి స్థితిలో నీవు ఉన్నట్లయితే క్షమించుటకు సిద్ధ మనసు కలిగిన నీ దేవుడు నిన్ను క్షమిస్తాడు. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు ఈరోజు నీతోని, మనసు త్రిప్పుకొనిన ఎడలా. ఈరోజు నువ్వు మనసు త్రిప్పుకున్నట్లయితే, లేక ఈ దినమున నీ మనసును నీవు త్రిప్పుకొని ఆయన వైపు తిరిగినట్లయితే నీ జీవితంలో దేవుడు నిన్ను క్షమిస్తాడు. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. యెషయా గ్రంథం 26వ అధ్యాయం 3వ వచనం, ఎవడి మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవాడిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. అవును, దుష్టుడు పాపము చేసిన వాడు ఆపత్కాలమందు దేవుని యందు విశ్వాసముంచి ఉండి దేవుడి పైన ఆనుకొని ఉన్నాడు గనుకనే ఈరోజు దేవుడు వాడి పాపమును క్షమించి ఉన్నాడు. పూర్ణ శాంతి గలవాడిగా అతన్ని, తన కుటుంబాన్ని కాపాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు అలాగనే ఉండాలి. నువ్వు కాపాడబడాలి, క్షమించబడాలి. అలా ఉన్నప్పుడు దేవుడు నిన్ను పూర్ణ శాంతిగా ఉంచుతాడు, నిన్ను నీ కుటుంబాన్ని. ఈ నినివే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. ఈ యొక్క నినివే వారు దేవుని దృష్టికి ఘోరమైనటువంటి పాపం చేసిన వారిగా ఉంటూ ఉన్నారు. అప్పుడు యోనాని ఆ పట్టణానికి వెళ్ళి ఈ రీతిగా ప్రకటన చేయి అని చెప్పి అన్నప్పుడు యోనా వెళ్ళి ప్రకటన చేసి ఉన్నారు. దేవుని యొక్క కోపము ఆ యొక్క నినివే వారి మీదకి కలిగి ఉన్నది. అప్పుడు ఆ పట్టణం ఆ యొక్క ప్రజలందరూ కూడా ఉపవాసముతో ప్రార్థన చేస్తూ వారి పాపములు విడిచిపెట్టి ఒప్పుకొనుచు పశ్చాత్తాపం కలిగి ప్రార్థన చేస్తూ దేవుని వైపు తిరిగి ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే వారు వారి చెడు నడతలను మానుకొని ఉపవాసము చేస్తూ దేవుని వైపు తిరిగి ఉన్నారో వారికి దేవుడు చేస్తానన్నటువంటి కీడును చేయక మాని ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలారా, మనసు మార్చుకోకుండా పశ్చాత్తాప పడకుండా నువ్వు ఎన్ని దినములు ఉపవాసం ఉన్నా కూడా అది వ్యర్థమే.
నినివే వారు ఉపవాసం ఉండి పశ్చాత్తాపపడి వారి మనసును దేవుని వైపు త్రిప్పుకొని వారి చెడునంతా కూడా విసర్జించిన వారిగా ఉన్నారు కనుకనే వారి మీదకి కీడు రాకుండా దేవుడు మాన్పివేసి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆ రీతిగా నీ మనసును నువ్వు త్రిప్పుకునినటువంటి దినమున దేవుడు నిన్ను క్షమించి సంపూర్ణమైన శాంతిని నీకు నీ కుటుంబానికి అనుగ్రహింపజేసి నిన్ను నీ కుటుంబాన్ని ఆయన ఆశీర్వదించునుగాక. ఆమేన్.